అసలు ఈ thalassemia అండ్ ఈ sickle cell సొసైటీ, ఈ రెండింటి మధ్యలో ఏంటి డిఫరెన్స్? thalassemia అంటే ఏంటి? sickle cell sickle cell అంటే ఏంటి?
ఇవి రెండు కూడా thalassemia and sickle cell anaemia, ఈ రెండు కూడా జన్యుపరమైన వ్యాధులు అన్నమాట.
ఓకే.
అంటే ఇవి తల్లిదండ్రుల నుంచి వంశపారంపరంగా పిల్లలకి సంక్రమించే జన్యుపరమైన వ్యాధి. thalassemia అంటే పుట్టిన ఒక నాలుగో నెల నుంచి పిల్లలు ట్రాన్స్ఫ్యూజన్ డిపెండెంట్ అవుతారనమాట. అంటే వీళ్ళకి జీవితాంతం రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి ఉంది. sickle cell అనీమియాలో ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి విపరీతమైన జాయింట్ పెయిన్స్, అంటే వాళ్ళకి అప్పుడప్పుడు ఎనీమియా కూడా వస్తుంది, వాళ్ళకి కూడా blood transfusion కూడా చేయాల్సి ఉంటుంది. అట్ the same time ఏమవుతుంది, జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆల్ జాయింట్స్ వీళ్ళకి విపరీతమైన పెయిన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీనికి ఏంటి, ఈ sickle cell ఎనీమియాకి దివ్య ఔషధం ఏదైనా ఉంది అంటే మంచినీళ్ళు. వీళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ ఒంటిని హైడ్రేట్ చేసి పెట్టాలి, నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలన్నమాట. సో ఈ క్రైసిస్ అన్నవి, ఈ నొప్పులు అన్నవి వాళ్ళకి ఎక్కువ రాకుండా ఉంటాయి.
మేడం, thalassemia ఈ- ఈ- ఎక్కువ ఎలాంటి పిల్లల్లో వస్తుందంటారు?
ఎలాంటి పిల్లల్లో వస్తుంది అనే దానికన్నా కూడా ఈ thalassemia మనం చెప్పుకున్నట్టు it's an inherited blood disorder, అంటే వంశపారంపరంగా తల్లిదండ్రులకి సంక్రమించే జన్యుపరమైన వ్యాధి.
ఓకే.
అంటే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా thalassemia క్యారియర్స్ అయితే, అంటే క్యారియర్స్ అంటే ఏంటి అంటే వాళ్ళకి వన్ డిఫెక్టివ్ జీన్ ఉంటుంది, కానీ వన్ ఇంకో మిగిలిన డిఫె ఇంకో జీన్ ఏదైతే ప్రిడామినెంట్గా ఉంటుంది, అంటే వీళ్ళకి అసలు రోగ లక్షణాలు, they are asymptomatic, అంటే వీళ్ళకి అసలు రోగ లక్షణాలు కానీ ఉండవు, they are absolutely normal people లాగే ఉంటారు.
ఓకే. okay.
మీరు ఎగ్జాంపుల్ కింద తీసుకుంటే ఇక్కడ మీరు thalassemia పిల్లల తల్లిదండ్రులు అందరూ ఇంక్లూడింగ్ మీ, నేను కూడా thalassemia క్యారియర్ అన్నమాట. సో ఇలాంటి క్యారియర్స్ మాలాంటి వాళ్ళు దేశ జనాభాలో త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటారన్నమాట.
ఓకే. ఆహా.
సో మాకు ఎటువంటి రోగ లక్షణాలు ఉండవు, ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు, ఏమీ ఉండవు. కాకపోతే మేమేం చేస్తాం, మా డిఫెక్టివ్ జీన్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేస్తాం.
అంటే thalassemia వచ్చిన పిల్లల్లో మీరు ఇది వచ్చింది అంటే ఈ- ఈ వ్యాధి వాళ్ళల్లో ఉంది అని ఎలా గుర్తిస్తారు?
ప్రతి పిల్లవాడు పుట్టుకతోటే వాళ్ళు ఫీటల్ హెమోగ్లోబిన్ తోటి పుడతారు. అంటే తల్లి నుంచి తీసుకున్న రక్త, ఏదైతే బొడ్డు నుంచి వచ్చే రక్తం ఉంటుంది కదా, తల్లి నుంచి తీసుకున్న రక్తంతో పుడతారు, ఫీటల్ హెమోగ్లోబిన్ అంటారు.
ఆ, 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 ఆ.
అది ఒక మూడు నుంచి నాలుగు నెలల తర్వాత ఆ పిల్లవాడు ఏం చేస్తాడంటే వాళ్ళకు వాళ్ళు అడల్ట్ హెమోగ్లోబిన్ లోపల ఉత్పత్తి చేసుకుంటారు.
ఉమ్. ఓకే.
ఈ ఫీటల్ హెమోగ్లోబిన్ అలాగే ఉంటుంది, దాని దానికి పెద్ద ఉపయోగం ఉండదు.
ఉమ్.
దాని ఉపయోగం ఒక నాలుగైదు నెలల వరకే ఉంటుంది, మ్యాక్సిమం ఆరు నెలలు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత వా ప్రతి పిల్లవాడు, మీరందరూ మనమందరం కూడా, మనందరిలో ఉండేది ఏంటంటే అడల్ట్ హెమోగ్లోబిన్ అనమాట.
ఉమ్. ఓకే.
ఆ అడల్ట్ హెమోగ్లోబిన్ ఈ ఈ thalassemia పిల్లల్లో ఫామ్ కాదు.
ఓహో!
సో అది అనమాట switch over of fetal hemoglobin to adult hemoglobin జరగదు కాబట్టి వీళ్ళు ఆ ఫీటల్ హెమోగ్లోబిన్ యొక్క ప్రభావం పుట్టుక నుంచి ఒక ఐదారు నెలల వరకే ఉంటుంది కాబట్టి వీళ్ళు ట్రాన్స్ఫ్యూజన్ డిపెండెంట్ అయిపోతూ ఉంటారు.
హ్మ్. ఓకే. మీ దగ్గరకొచ్చే పిల్లల్లో మీరు ఎక్కువగా ఎలాంటి లక్షణాలు చూస్తూ ఉంటారు?
ప్రతి పిల్లవాడు యాక్చువల్లీ ఏంటంటే దీని దీని లక్షణమే రక్తం రక్తలోపం అంటే ఎనీమియా.
హ్మ్. హ్మ్.
ఎనీమియాతో పాటు ఏమవుతుందంటే వీళ్ళకి హైపర్స్ప్లీనోమెగాలి అంటారు.
హ్మ్.
అంటే స్ప్లీన్ పెద్దగా అయిపోవడము, లివర్ పెద్దగా అయిపోవడము, కాళ్ళు చేతులు సన్నగా అవ్వడము, రెగ్యులర్గా పిల్లలు ఇన్ఫెక్షన్స్ బారిపడ్డం, అంటే జ్వరం అని, విరోచనాలని, ఇలాగా ఇలా రెగ్యులర్గా వాళ్ళు వెళ్ళడము, మైల్ స్టోన్స్ తగ్గిపోవడం, సో ఇలాంటివన్నీ అంటే గ్రోత్ రిటార్టేషన్ ఉండడం, సో ఇవా ఇలాంటివన్నీ ఈ పిల్లల్లో గమనించడం జరుగుతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. మేడం, పేరెంట్స్ మీరు ఇందాక అన్నారు జన్యుపరంగా వస్తుంది అని. అంటే ఆహ్, మేనరికం చేసుకోవడము అలాంటి హ్మ్, మ్యారేజెస్ వల్ల వస్తుందంటారా ఇది ఎక్కువ?
కంప్లీట్గా మనం అలా చెప్పలేమమ్మా, ఇది మేనరికాల వల్ల వస్తుంది అని చెప్పలేము.
హ్మ్. హ్మ్.
ఎస్, ఫ్యామిలీలో కనుక thalassemia ఉంటే మేనరికాలు చేసుకుంటే వచ్చే అవకాశాలు ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర ఉన్న డేటా ప్రకారం నా దగ్గర ఇప్పుడు దాదాపు మూడు వేల ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లల డేటా ప్రకారం కనుక చూసుకుంటే consanguinity only forty six percent ఉంది.
హ్మ్. ఓకే.
ఓన్లీ ఫార్టీ సిక్స్ పర్సెంటే కన్సాగ్వినిటీ ఉంది.
హ్మ్.
ఇక్కడ మా దాకా వచ్చిన వాళ్ళల్లో చాలామంది అసలు సంబంధం లేని వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా thalassemia మేజర్ పుట్టారు.
వచ్చు. ఓకే.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే దేశ జనాభాలో త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు thalassemia క్యారియర్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
మా స్లోగన్ ఏంటి అంటే పెళ్ళికి ముందర అందరూ కూడా ఈ thalassemia టెస్టింగ్ చేసుకోండి అని మేము మా స్లోగన్ ఉంటుంది. అలాగే ఫస్ట్ ట్రైమిస్టర్ ఆఫ్ the ప్రెగ్నెన్సీలో, అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ మొదటి మూడు నెలల్లో కూడా ఈ టెస్టింగ్ చేసుకుంటే మనకి అంటే if at all pregnancy లోపల pregnant women is a carrier అయి ఉంటే వాళ్ళ హస్బెండ్ని కూడా టెస్టింగ్ చేయడము, ఇద్దరూ క్యారియర్స్ అయి ఉంటే వాళ్ళని ఆవిడ్ని మనం కోరియానిక్ విల్లై బయాప్సీ టెస్ట్కి పంపించి లోపల ఫీటస్ కనుక if it is thalassemia major అయితే ఎథికల్ అబార్షన్కి మనము వాళ్ళని రికమెండ్ చేయడం జరుగుతుంది.
మేడం, మీ దగ్గర చాలా మంది పిల్లలున్నారు. వాళ్ళలో రకరకాల అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుందా? పిల్లల్లో ఉండే వ్యాధి లక్షణాలు ఏవైతే ఉంటాయో?
ఉండదమ్మా, డిఫరెంట్ డిఫరెంట్ లక్షణాలు ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
జనరల్గా జనరల్ మనుషుల్లో ఏదైతే ఇమ్యూనిటీలో తేడాలు ఎలా ఉంటాయో అదే ఉంటుంది తప్పితే జనరల్గా thalassemia లక్షణాలు అంటూ వేరే వేరేగా ఏమీ ఉండవు.
హ్మ్. ఇప్పుడు ఈ sickle cell అన్నారు కదా మీరు. దీని గురించి అంటే దీ దీంట్లో కూడా సెపరేట్ వ్యాధి లక్షణాలు ఉంటాయా?
సికిల్ sickle cell అంటే ఏంటి అంటే రక్త కణాలు సిక్లింగ్ షేప్, అంటే అర్ధచంద్రాకారం లేకపోతే క్రిసెంట్ మూన్ లేకపోతే కొడవలి ఆకారంలో అయిపోవడాన్ని సిక్లింగ్ అంటారు.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
అంటే రక్త కణాలన్నీ అవి అలా అయిపోతాయి అన్నమాట, క్షీణించి అలా అయిపోయి డిఫెక్టివ్గా ఆ జీన్ డిఫెక్టివ్ ఉన్నప్పుడు అలాంటి రక్త కణాలు ప్రొడక్షన్ అవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ప్రొడక్షన్ అయిన రక్త కణాలు రౌండ్గా ఉంటే ఈజీగా ఫ్లో వెళ్ళిపోతుంది.
హ్మ్.
అదే కనుక అర్ధచంద్రాకారంలో లేకపోతే క్రిసెంట్ మూన్ లేకపోతే కొడవల ఆకారంలో ఉంటే ఏమవుతుందంటే జాయింట్స్ దగ్గర ఒకటి బ్లాక్ అయిందనుకో, దాని వెనకాల వెనకాల వేరే కణాలు కూడా బ్లాక్ అవుతాయి.
ఓకే.
జస్ట్ మన సింపుల్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే డ్రైనేజ్ సిస్టమ్ బ్లాక్ అయితే ఎలా ఉంటుంది?
మేడం, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా? పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఉందా?
sickle cell ఎనీమియా వాళ్ళు ఎక్కువ వాటర్ తాగాలి, హైడ్రాక్సీ యూరియా తీసుకొని వైద్యుల సంరక్షణలో ఉంటే చాలు.
హ్మ్. హ్మ్.
thalassemia వాళ్ళకి పర్మనెంట్ క్యూర్ అంటే జనరల్గా వీళ్ళకి జనరల్ ట్రీట్మెంట్తో పాటు అంటే బ్లడ్ ఎక్కించుకోవడము, మందులు తీసుకోవడము, వాళ్ళని హెల్దీగా ఉండ ఉండడంతో పాటు వీళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఉంటుందన్నమాట.
హ్మ్.
So that cost around ten lakhs నుంచి సిక్స్టీ ల్యాక్స్ వరకు అవుతుంది.
ఓ!
సో అదంతా మనం thalassemia సొసైటీ ఫ్రీగా, ఇప్పుడు మన thalassemia సొసైటీ సర్వీసెస్ అన్నీ కూడా అబ్సల్యూట్లీ ఫ్రీ ఉంటుంది.
ప్రిపేర్ చేస్తా. Okay.
It is a cashless hospital.
హ్మ్.
అన్నీ కూడా అన్ని కార్పొరేట్ లెవెల్లో ఫ్రీగా చేస్తూ ఉంటాం. ఎందుకంటే because this is a parents organization.
Right.
So ఇది మా పిల్లలకి మేము మెరుగైన వైద్యం అందివ్వాలి అన్న ఉద్దేశంతో స్థాపించబడిన ఆర్గనైజేషన్. సో ఇది ఎక్కడ లాభాపేక్ష అన్నది లేదు. మేమందరం ఇక్కడ ఉన్నవాళ్ళు మెయిన్గా బోర్డులో ఉన్నదంతా కూడా మెయిన్గా మే మేజర్గా మేమందరం పేరెంట్సే ఉంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో మా పిల్లలకి మేము ఎంత బాగా చేసుకోగలం అన్న దాని దాంట్లోనే మేము we are running this show.
Madam, ఇంతమంది పేషెంట్స్ మేము చూసాం ఇందాక ఆల్రెడీ ఇంతమంది పేషెంట్స్ ఉన్నారు. అంటే పిల్లలు, పేషెంట్స్ అని నేను అనలేను. ఇంతమంది పిల్లలు ఉన్నారు. మీరు ఇంత ఇంత చేస్తున్నారు. అసలు ఈ ఫండ్స్ అనేవి ఎక్కడి నుంచి వస్తాయి?
ఫండ్స్ అంటే అందరూ చాలా మంది మంచి మనుషులు ఉన్నారమ్మా.
హ్మ్.
సిఎస్ఆర్ యాక్టివిటీ అని ఒకటి ఉంది.
హ్మ్.
సిఎస్ఆర్ యాక్టివిటీ కింద టూ పర్సెంట్ వాళ్ళు పెద్ద కార్పొరేట్ కంపెనీస్ వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we have we do a projects చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
సపోజ్ మనకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ప్రాజెక్ట్ ఉందనుకోండి, సో దానికి ఒక ఒక పెద్ద కంపెనీ వాళ్ళు మనకి మొత్తం ఫండింగ్ అంతా వాళ్ళు చేస్తున్నారు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
సో అలాగ మాకు ప్రాజెక్ట్స్ ఉంటాయి.
హ్మ్.
మేము రీసెర్చ్ కూడా చేస్తున్నాం. మీరు ఒక థర్డ్ ఫ్లోర్లో మీరు చూస్తుంటే we are doing research also.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I C M R మాకు అగ్రిగేట్ అయ్యాం మనము.
ఓకే.
ఐసీఎంఆర్ తోటి కొలాబరేషన్ తోటి మనం we are doing research work also.
Okay.
So we do write projects అన్నమాట.
ఓకే.
సో ప్రాజెక్ట్స్ రాస్తూ అండ్ మో అసలు ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ ఉభయ ఉభయ రాష్ట్రాల గవర్నమెంట్కి మేము thanks చెప్పుకోవాలంటే ఈ పిల్లలు they are under Aarogyasri.
ఓహో! ఓకే.
సో ఆరోగ్యశ్రీలో ఉన్న పేషెంట్స్కి వాళ్ళకి వాళ్ళకి ఫ్రీగా అవుతుంది, గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది అది.
హ్మ్. ఓకే.
సో లేని వాళ్ళకి మేము ఫ్రీగా ఇస్తున్నాం అన్నమాట.
ఆహా! ఓకే.
సో ఎటు చేసి మనకేంటంటే ఏ పిల్లవాడు ట్రీట్మెంట్ పరంగా వాళ్ళు they should not get, అంటే ట్రీట్మెంట్లో ఎటువంటి తేడా రాకూడదని మా దృష్టిలో అందరూ సమానమే కాబట్టి అందరికీ కూడా we are doing.
అవును. ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పారు ఇందాక టెన్ టు సిక్స్టీ ల్యాక్స్ దాకా కూడా బోన్ ట్రాన్స్మిషన్ అనేది డబ్బులు అవుతాయి అని చెప్తున్నారు మీరు.
వస్తుంది. అవును.
సో అందరూ పేషెంట్స్ కూడా ఒకవేళ దాన్ని ఆ, చేయించుకోవాలి అనుకుంటే బోన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవచ్చా, లేకుంటే వాళ్ళు కొంతమందికి మాత్రమే?
అది సి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి అంటే ఈ పిల్లలకి మ్యాచ్డ్ సిబ్లింగ్స్ కానీ, అంటే తోడ తోడబుట్టిన వాళ్ళు లేకపోతే తల్లిదండ్రిది మ్యాచ్ అయితే కనుక మనము బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించడం జరుగుతుంది అనమాట.
ఉమ్.
సో దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని ఉంటాయి, దాన్ని బట్టి రేట్స్ అన్నీ కూడా వ్యా వేరీ అవుతాయి అన్నమాట. సో అందరికీ ఈ పిల్లలకి బిఎంటీ చేయించవచ్చా అంటే అదృష్టాన్ని బట్టి మ్యాచ్ మ్యాచ్ డోనర్ దొరికితే తప్పకుండా అందరికీ చేయించడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చాయి. ఈరోజు మడ్ ట్రాన్స్ప్లాంటేషన్ అని వచ్చింది. వీళ్ళకి ఏమవుతుందంటే అన్రిలేటెడ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.